నమ శివాయ. అనంతపురం జిల్లా తాడిపత్రి గ్రామం తాడిపత్రి టౌన్లో వెలిసిన శ్రీ శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానము. ఈ దేవస్థానం వచ్చేసి ప్రతి సంవత్సరము మాఘమాసము బహుళ అష్టమి నుంచి పాల్గొన శుద్ధ తదియ వరకు దాదాపుగా పదకొండు రోజుల బ్రహ్మోత్సవాలు జరగడం విశేషము. ఈ సంవత్సరం వచ్చేసి ఇరవై తేదీ రెండు ఇరవై ఐదవ తేదీ నుంచి ఈ బ్రహ్మోత్సవ వార్షిక బ్రహ్మోత్సవాలు అను కార్యక్రమము జరగడం విశేషం. ఈ సందర్భముగా ఇరవై ఆరో తేదీ మహాశివరాత్రి, ఇరవై ఏడవ తేదీ మా కళ్యాణోత్సవం, మహారథోత్సవం. ఈ రథోత్సవం సందర్భముగా మన జేసీ దివాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి వారి తనయులు వచ్చేసి జేసీ అస్మిత్ రెడ్డి, జేసీ పవన్ కుమార్ రెడ్డి వీరి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ సంవత్సరం వచ్చేసి రథోత్సవ కార్యక్రమానికి వచ్చేసి ప్రత్యేకంగా కర్ణాటక, తమిళనాడు మరియు కేరళ వారి డప్పు వాయిద్యముల మధ్య ఈ రథోత్సవం జరపాలని నిశ్చయించడమైనది. ఈ కార్యక్రమం సందర్భంగా కొన్ని వేలాది మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులగుదని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా వచ్చేసి మహాశివరాత్రి మరియు కళ్యాణోత్సవం, మహారథోత్సవం పెద్ద వైభవపేతంగా జరగాలని జేసీ దివాకర్ రెడ్డి గారి వారి కుటుంబ సభ్యులతో ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా జరగడం విశేషము. ఇప్పటి నుంచే ఈ కార్యక్రమానికల్లా శ్రీకారం చుట్టి ఇక్కడ కళ్యాణ మండపం సంబంధించి కూడా క్లీన్ చేయడము కొన్ని చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా స్వామివారు కృపకు పాత్రులగుతారని కోరుకుంటూ శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం, తాడిపత్రి.